నమస్తే, MTV Telugu digital media. ఏలూరులో టీడీపీ జనసేన పొత్తులో టిక్కెట్ ఎవరికి వస్తుందని చెప్పి ఎవరికి వాళ్ళే మాది అనుకున్న టైంలో మరి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అధినేతలు ఇద్దరు కూడా కలిసి ఏలూరు టిక్కెట్ని టీడీపీకి బడేటి చంటి గారికి కేటాయించారు. దీంతో తీవ్ర నిరాశకు గురైన ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డప్పనాయుడు గారు, కార్యకర్తలు, అనుచరులు అందరూ కూడా చాలా తీవ్ర మనోవేదనకు గురయ్యారు. మరి నిన్ననే జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల మీటింగ్లో చాలా తీవ్ర ఉద్వేగానికి గురయ్యారు రెడ్డప్పనాయుడు గారు. మరి కార్యకర్తలు కూడా ఎట్టి పరిస్థితులు ఈ ఎన్నికల బరిలో ఉండాల్సిందే, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అధినేతలు ఇద్దరు పునరాలోచన చేయాలని రకరకాల ఒత్తిడి తెచ్చిన నేపథ్యంలో మరి ఈరోజు ఉదయం మరి Eluru T D P incharge Telugu Desam party అభ్యర్థి బడేటి చంటి గారు, అదేవిధంగా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం నాయుడు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి దాసరి ఆంజనేయులు గారు కలిసి ఈరోజు ఉదయం ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డప్పనాయుడు గారిని, ఏలూరు నగర జనసేన పార్టీ అధ్యక్షులు నగిరెడ్డి నరేష్ గారిని, అదేవిధంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు బివి రాఘవయ్య చౌదరి గారిని, సిరిపల్లి ప్రసాద్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఇద్దరు ఉభయలు ఏకాంతంగా మాట్లాడుకున్నారు. మరి బడేటి చంటి గారు రెడ్డప్పనాయుడు గారి దగ్గరికి వెళ్ళగానే రెడ్డప్పనాయుడు గారు కూడా వెంటనే కంగ్రాలేషన్స్ చంటి గారు అని చెప్పి అభినందనలు చెప్పి మరి ఇద్దరు కూడా కొన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నారు. మరి పార్టీలో అధినేతల నిర్ణయం ప్రకారం మనం కలిసి ప్రయాణం చేయాలి కాబట్టి ఈ ఎన్నికలు చాలా సవాలుగా తీసుకుని అధినేతలు చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో అధికారం రావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు కాబట్టి క్రింది స్థాయిలో మనందరం కూడా కలిసి ప్రయాణం చేయాలి. ఏలూరులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి విజయ బావుట ఎగురవేయాలని బడేటి చంటి గారు రెడ్డప్పనాయుడు గారితో జనసేన పార్టీ మిగిలిన నాయకులందరితో కూడా మాట్లాడటం జరిగినట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో రెడ్డప్పనాయుడు గారు కూడా కొంత తీవ్ర మనోవేదన, ఆవేదనలో ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా కలిసే వెళ్దాం అన్నట్టుగానే వారి భావం, వారి ఆలోచన అర్థమైనట్టుగానే చెప్పినట్టు తెలిసింది. మరి ఒకటి రెండు రోజులు అంటే కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కొంత ఉద్రేకంగా, ఆవేశంలో, ఆవేదనకు గురై ఉన్నారు కాబట్టి కొంత సమయం తీసుకుని మళ్ళొక్కసారి సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు అందరం కూడా కలిసి మాట్లాడుకుని ఒక ఏకాభిప్రాయ నిర్ణయంతో ముందుకు వెళ్దామని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినట్టు మనకున్న సమాచారం. మరి ఒక రెండు మూడు రోజుల తర్వాత మరి కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఉన్న ఆవేదన ఆవేదన ఎందుకంటే సీటు రాలేదు, సీటు వస్తుంది, దాదాపుగా సీటు రెడ్డప్పనాయుడు గారికి అనుకున్న సమయంలో మరి పొత్తులో మరి పొత్తులో ఉన్నప్పుడు కొంతమంది త్యాగాలు చేయాలని చెప్పి పార్టీ అధినేతలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సందర్భాల్లో మరి ఎవరో ఒకరికి టికెట్ వస్తుంది, ఒకరికే వస్తుంది కాబట్టి త్యాగాలు అవసరం. మరి ఆ త్యాగాల్లో అందరం కూడా కలిసి ప్రయాణం చేయాలని చెప్పి మరి సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు ఏకాంతంగా ఈరోజు ఉదయం మాట్లాడుకున్న సందర్భాలను బట్టి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఒక రెండు మూడు రోజుల తర్వాత కార్యకర్తలు కొంతవారు కొద్దిగా వాతావరణం చల్లబడిన తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగు టీడీపీ జనసేన సంబంధించిన ముఖ్య నాయకులతో ముఖ్య నాయకులు మళ్ళొక్కసారి సమావేశం అయ్యి అన్ని విషయాలు డిస్కస్ చేసుకుని ఆ తర్వాత రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలతో ఒక ఉమ్మడి మీటింగు ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో అధికారికంగా టీడీపీ అభ్యర్థి సంటి గారితో పాటు రెడ్డప్పనాయుడు గారు కూడా కలిసి మరి ఆ మీటింగ్ని అడ్రస్ చేసే విధంగా కూడా ప్రయత్నం చేద్దాం. అది రెండు మూడు రోజులు, ఒక నాలుగు రోజుల వ్యవధిలో ఈ ప్రక్రియ పూర్తి చేసుకుందాం అని చెప్పి సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు ఒక అవగాహనకు వచ్చినట్టు మనకున్న సమాచారం. మరి ఏదేమైనా కొంత టికెట్లు రానప్పుడు కొంత ఆవేదన ఏ పార్టీ అయినా ఏ అభ్యర్థిగా సహజంగా ఉంటుంది. మరి ఏలూరులో మరి ఈరోజు ఉదయం మరి బడేటి సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు కల కలవడంతోనే కొంత సమస్య సర్దుమణిగే దశగా అడుగులు వేస్తుందని చెప్పి భావించాలి. మరి అది కొద్ది రోజుల్లోనే పూర్తిగా సర్దుమణిగి పరిస్థితులన్నీ చక్కబడి మళ్ళా ఎన్నికల రణరంగంలోకి బడేటి సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు ఉమ్మడిగా కలిసి వెళ్ళాలనే ఒక ఆలోచనతోనే మరి ఈ కలయిక జరిగిందని, మరి అతి త్వరలో ఇది ఒక ఒక ఆవేదనతో కూడిన సందర్భం కాబట్టి మరి అది త్వరలోనే సమసిపోయి మరి ఇద్దరం కూడా బడేటి సంటి గారు, రెడ్డప్పనాయుడు గారు కలిసి కేడర్, రెండు పార్టీల కేడర్ కూడా కలిసి ఎన్నికల్లో కూటమి విజయాన్ని కృషి చేసుకుందాం అని చెప్పి ఒక అభిప్రాయానికి వచ్చినట్టు మనకున్న సమాచారం. ఏదేమైనా ఈరోజు బడేటి సంటి గారు రెడ్డప్పనాయుడు గారిని కలవడం చాలా ప్రత్యేకతను సంతరించుకుంది, ప్రాధాన్యతను కూడా సంతరించుకుంది. మరి నిన్న మొన్న కలవపోవటం వల్ల కూడా ఈ గ్యాపు కార్యకర్తల ఆవేదన కూడా దారితీసిందని చెప్పి అనుకోవచ్చు. మరి బడేటి చంటి గారికి సీటు అనౌన్స్మెంట్ చేసిన రోజునే మరి TDP Eluru Janasena party incharge Reddi Appalanaidu గారిని, జనసేన పార్టీల ముఖ్య నేతలు ఆ రోజు ఒక్కసారి కలిసి వారితో మాట్లాడుకుని ఉంటే ఒక అవగాహన బాగుండేది. అయితే అప్పుడు బడేటి చంటి గారికి కూడా రెడ్డప్పనాయుడు గారికి కాల్ చేసి ఫోన్ చేసి మాట్లాడితే కార్యకర్తలు అందరూ కొద్దిగా ఆవేశంలో ఉన్నారు కదా, ఒక రెండు మూడు రోజుల తర్వాత కలుద్దాం అన్నట్టుగానే రెడ్డప్పనాయుడు గారు అన్నారని ఒక సమాచారం మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా ఇట్లాంటి సందర్భాల్లో ఆలస్యం విషమం కాబట్టి సమస్య జటిలంగా ఉన్నప్పుడే దాన్ని సర్దుబాటు చేసుకుని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు ఏ ఎవరికైనా వర్తించాలి. అది రాజకీయ పార్టీలు కూడా ఆ విధంగానే అడుగులు వేస్తే బెటరు. మరి ఇవాళ బడేటి చంటి గారు, రెడ్డప్పనాయుడు గారు కలిసి మాట్లాడుకోవడంతోనే కొంత సమస్య సర్దుమైంది అనుకో అనుకోవాలి. మరి కొద్ది రోజుల్లోనే దానికి ఫుల్ స్టాప్ అయ్యి ఉమ్మడిగా కలిసి వెళ్ళే ఆలోచన, ఉమ్మడిగా కలిసి వెళ్ళడానికి ఒక నిర్ణయానికి వచ్చినట్టు మనకున్న సమాచారం. అది ఎంత త్వరగా జరుగుతుందనేది చూద్దాం. మరి
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.